ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడయుండి సమీపింపరాని తేజస్సుతో ఉండువాడును, పరిశుద్ధుడు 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 అని దూతల చేత భక్తుల చేతను నిత్యము కొనియాడబడుచున్న ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ దేహములో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. ఎవరైనా దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వారిని పాడు చేస్తానని హెచ్చరిక చేస్తున్నాడు. ఆ దేవాలయము రాళ్లతో నిర్మించిన భవనం అని అనుకోకండి. ఎందుకంటే ఆ దేవాలయము ఏదో కాదు, ఆ దేవాలయము మన దేహమే. ప్రియులారా, మన దేహమే పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. ఆ దేహముతో దేవుని మహిమపరచాలని పరిశుద్ధ లేఖన భాగములో పౌలు మనలను హెచ్చరించాడు. ప్రియులారా, ఈ మాటలు పౌలు ప్రత్యేకముగా ఆనాటి కొరింథీ సంఘానికి రాయడానికి గల కారణము ఏమిటంటే, ఆనాటి కొరింథీ సంఘములో కొందరు వ్యభిచారము, జారత్వము, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినడము, కక్షలు, కలహాలు కలిగి ఉండడము, ఒకరినొకరు ద్వేషించుకోవడం లాంటి పనులు చేసేవారు. దేవుని మహిమపరచవలసిన శరీరముతో అపవిత్రమైన పనులు చేస్తూ వారి శరీరాన్ని పాడు చేసుకునేవారు. ప్రియులారా, ఈరోజు కూడా అనేకులు తమ శరీరముతో దేవుణ్ణి మహిమపరచకుండా దేవునికి విరోధమైన పనులు చేస్తున్నారు. చాలామంది యవనస్తులు ఇంటర్నెట్లో పనికి మాలిన పేజెస్ ఓపెన్ చేసి చూడకూడని దృశ్యాలు చూడటం, అతిక్రమ పనులు చేస్తూ వారి శరీరాలను పాడు చేసుకుంటున్నారు. దేవుణ్ణి మహిమపరచాల్సిన శరీరముతో పాపిష్టి పనులు చేస్తున్నారు. ప్రియులారా, తల్లిని తండ్రులను మోసము చేస్తూ ప్రేమ పేరుతో పెళ్లి కాకముందే ఇష్టానుసారముగా కలిసి తిరుగుతూ చేరాని పనులు చేస్తూ దేవుని వాక్యానికి విరోధముగా ప్రవర్తిస్తున్నారు. వారి శరీరాలను పాడు చేసుకుంటున్న యవనస్తులు ఎందరో ఉన్నారు. ప్రియులారా, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కలంకమైనదిగాను ఉండవలెను. వేశ్య సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ఒక పక్క క్రైస్తవులుగా భక్తిపరులుగా కనబడుతూనే ఫేస్బుక్, వాట్సప్, సోషల్ నెట్వర్క్స్లో అమ్మాయిలు అబ్బాయిలు అవధులు దాటి మాట్లాడుకోవడం, ప్రేమ స్నేహము పేరుతో ఈరోజు అనేక మంది అమ్మాయిలను వేధించడం, మోసం చేయడం, ఫొటోస్, నంబర్స్ కొరకు వారిని హింసించడం, ప్రాముఖ్యముగా పసిపిల్లలపైన కూడా అత్యాచారాలు చేయడం, అసహ్యమైన మాట్లాడరాని మాటలు మాట్లాడుతూ దేవుని నామానికి అవమానము తెస్తున్న వారు కూడా అనేక మంది ఉన్నారు. ఎంత బాధకరమైన విషయము కదా! అవును ప్రిలారా, మద్యపానము సేవిస్తూ, సిగరెట్లు కాలుస్తూ, తినరానివి తింటూ, బూతులు మాట్లాడుతూ ఆదివారము దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసి తిరిగి అదే రోజు అల్లరితో కూడిన ఆటపాటలు, సినిమా హాలుకి వెళ్ళేవారు క్రమము లేని జీవితము జీవిస్తూ దేవుని ఆలయము అయిన తమ శరీరాన్ని పాడు చేసుకునేవారు ఎందరో ఈరోజు ఉన్నారు. ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో కూడా ఎవరైనా ఇలాంటి వారు ఉన్నారా? దయతో దేవుని ఆలయమైన శరీరముతో దేవుని మహిమపరచకుండా పాపిష్టి కార్యాలను చేస్తున్నారా? అయితే జాగ్రత్త. ఎందుకంటే దేవుని రాజ్యాన్ని ఇటువంటి వారు స్వతంత్రించుకోలేరని, దేవుని రాజ్యానికి ఇటువంటి వారు వారసులు కాలేరని, వారి అంతము నరకమే అని దేవుని వాక్యము ఈరోజు మనలను హెచ్చరిస్తా ఉంది. ప్రిలారా, అన్యాయస్తులను దేవుని రాజ్యమునకు వారసులు కాలేరు. మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొను వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కాలేరు.
ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు బహిరంగంగా అయినా రహస్యంగా అయినా చేసే ప్రతి పాపిష్టి పనిని దేవుడు చూస్తున్నాడని మర్చిపోకండి, శిక్షిస్తాడని గుర్తుంచుకోండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ ఇంతవరకు ఈ వాక్యము వినుచున్న నీవు అటువంటి పాపిష్టి జీవితాన్ని జీవిస్తూ ఉంటే ఈరోజు ఈ క్షణమే మారు మనసు పొంది నీ జీవితాన్ని మార్చుకో. దేవుని ఆలయమైన నీ శరీరాన్ని పాడు చేసే ప్రతి పనిని మానివేసి పరిశుద్ధంగా జీవించి మన రక్షకుడైన యేసు క్రీస్తు నామమునకు అవమానము కలిగించకుండా నీ మరణము వరకు ఆయనను మహిమపరుస్తూ జీవించాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, శరీరానుసారమైన మనసు ఉన్నవారిలో పరిశుద్ధ దేవుడు ఉండడు. శరీరానుసారమైన మనసు లోకానుసారంగా నడుస్తుంది. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి నుండి పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవి. దేహము పరిశుద్ధత లేకుంటే అపరిశుద్ధత చోటు చేసుకుంటుంది. అపరిశుద్ధత ఉన్న దగ్గర అపవాది అయిన సాతానుడు ఉంటాడు. సాతాను చేత నడిపించబడతాడు. సాతానుడు మనుషులను సమాధానముగా ఉండనీయడు. ప్రేమలు ఉండవు, ద్వేషము పెరుగుతుంది, సహనమును కోల్పోతారు, విశ్రాంతిని కోల్పోతారు. మన దేహములో ప్రభు ఉండాలంటే మన దేహాన్ని భద్రపరచుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, దేవునికి ఇష్టమైన రీతిలో ఉండాలి. ఆయనకిష్టమైనట్టు జీవిస్తే మనకు సమాధానము. ప్రభువునకు దేవాలయమైన ఈ శరీరమును మన ఇష్టము వచ్చినట్లు జీవించి చెడు అలవాట్లకు బానిసలము కాకూడదు. మత్తు మందులకు, జూతాలకు, వ్యభిచారానికి బానిసలు కాకూడదు. త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, నిద్రమత్తులుగా ఉండకూడదు. అలాగని దేహపూజ కూడా చేయకూడదు. పరిశుద్ధముగా ఉండాలే కాని దేహాన్ని ఆరాధించకూడదు. శరీరానుసారమైన మనసు మరణమునకు దారితీస్తుంది. అది దేవునికి విరోధముగా ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన మనసులో దేవునికి చోటియకపోతే అటి వారిని దేవుడు భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు. దేవుడు మన దేహములో ఉండడానికి ఈరోజు ఇష్టపడుతున్నాడు గనక పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మన దేహములను ప్రభునకు సమర్పించుకొని ఆయనకు ఆలయముగా ఉంటే ప్రభు రాజ్యములో మనకు ప్రవేశము దొరుకుతుంది. ఎందుకంటే నూతన యెరూషలేములో, నూతన పట్టణములో సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన దేహములో ప్రభు నివసించడానికి సిద్ధపరిచితే ఆయన ఆలయములోనికి ప్రవేశముంటుంది. ఈ అల్పకాల జీవితము ప్రభువుకు ఆలయముగా ఉంచినట్లయితే నిత్య రాజ్యములో ఆలయమైన ఆయనలో మనము ఉండగలము. ఇక్కడ ఈ దేహములో ఉన్నప్పుడు ప్రభువును లెక్క చేయకపోతే మన ఆత్మకు పరలోక రాజ్యములో ప్రవేశముండదని మనకు బాగా తెలుసు. ప్రియులారా, ఈ దేహము మనలను ఏదో ఒక క్షణము విడిచి తిరిగి మంటిలో కలిసిపోతుంది. కాబట్టి దేవుడు మన దేహములో ఇష్టపడనటువంటి కార్యాలను, అది సిగరెట్లు త్రాగటమైన, మత్తుమందులైన, జూదాలు, లంచాలు, దొంగతనాలు, వ్యభిచారము లాంటి విషయాలు ఈ నూతన దినములో వాటిని మానువేసి ప్రభు నివసించడానికి మన జీవితాలను, మన హృదయాలను, మన శరీరాలను అనువుగా పరిశుద్ధముగా ఉంచుకోవడానికి అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు ఎంతోమంది యవనస్తులు దారి తప్పి తమ ఇష్ట ప్రకారము ప్రవర్తిస్తూ పాపములో బ్రతుకుతున్నారు. దేవా, అలాంటి ప్రతి బిడ్డను ఈ దినము జ్ఞాపకము చేసుకోండి. ఈ లోకము నుండి వేరు చేసి మీ సన్మార్గంలోనికి మళ్లించండి తండ్రి. అయ్యా, ఈ లోకములో ఆకర్షించే ఎన్నో పాపములు వలవేసి లాగుతుండగా ప్రతి బిడ్డ పడిపోతున్నారు. ప్రభువా, వారిని పట్టుకోండి నాయన. మీ వాక్యము ద్వారా ఈరోజు వారితో మాట్లాడండి తండ్రి. పాపము నుండి విడిపించండి. అపవాది వలలలో, ఆకర్షణలలో, వలయములో పడకుండా వాక్యాన్ని చదివేలా, ప్రార్థన చేసేలా వారిని ప్రేరేపించండి. అయ్యా, వారి మనస్సులను మీ వైపు తిప్పండి తండ్రి. తల్లిదండ్రుల పట్ల, భార్యల పట్ల, భర్తల పట్ల, పిల్లల పట్ల విధేయత చూపుతూ, పెద్దల ఎడల మర్యాదగా నడుచుకుంటూ, సేవకులను గౌరవిస్తూ మీకు లోబడి జీవించే బుద్ధిని ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.